Hello guys, welcome back to our channel Kotha Janta. Video చూస్తున్నప్పుడు లైక్ చేయండి, వీడియో పూర్తిగా చూసాకే కామెంట్ చేయండి. కొత్త వాళ్ళు ఎవరైనా మన ఛానల్ కోసం మీకు కనుక మన వీడియోస్ నచ్చుతున్నాయి అనిపిస్తే ప్లీజ్ దయచేసి సబ్స్క్రైబ్ చేసేయండి. అమ్ము ఏదో పెంట పెట్టుకున్నట్టున్నావు, మళ్ళీ చేతికి ఏదో కనిపిస్తుంది, ఏం చేసినావు చెప్పు. చేయడము నీకు చేయడము మాకు వినడం అలవాటు అయిపోయింది అనేసి అంటారా? అయితే నేనేం చేసుకోలేను, అదేంది అని చెప్తాను. అండ్ వీడియోస్ రెగ్యులర్గా పోస్ట్ చేస్తాను, వీడియోస్ పోస్ట్ చేయట్లేదు. అండ్ కమెంట్ సెక్షన్ ఆఫ్ చేస్తున్నా, అండ్ లైవ్లు పెట్టట్లేదు. ఇట్లా లాట్స్ ఆఫ్ క్వశ్చన్స్ ఉన్నాయి కదా. మాకున్నాయిలే, నువ్వు ఫస్ట్ క్లారిటీ ఇవ్వు అని అంటారా? సో వాటన్నిటికీ క్లారిటీ ఇచ్చేస్తా, అవన్నీ మాట్లాడేసుకుందాం. దానికన్నా ముందు ఒక లైక్ చేసేయండి. ఫస్ట్ వన్, లైవ్ ఎందుకు పెట్టట్లేదు? లైవ్ ఎందుకు పెట్టట్లేదు అనేసి అని అంటే యూట్యూబ్ నుంచి మనకి కొత్త అప్డేట్స్ అన్నీ వచ్చినాయి. అట్లా పిక్తో లైవ్ పెట్టడం అనేది కరెక్ట్ కాదంట. మనం ఫిజికల్గా మనం కనిపించాలంట ఖచ్చితంగా. సో అట్లా పెడితే ఛానల్కి ఎఫెక్ట్ అయ్యే ఛాన్సెస్ ఎక్కువ ఉన్నాయని చెప్పేసి మనకు వార్నింగ్ మెసేజ్ వచ్చింది. అందరికి వచ్చినాయి రాలే మనకు తెలియదు, మనకైతే పంపించారు. అట్లా పెట్టొద్దని ఆల్రెడీ చెప్పారు. సో వాళ్ళు వద్దు అన్న కూడా మనం అదే రిపీటెడ్ చేస్తే మన ఛానల్కి అనేది ఎఫెక్ట్ పడుతుంది. సో అందుకని చెప్పి ఛానల్ ఉండడం ఇంపార్టెంట్ కదా. సబ్స్క్రైబర్స్ అంటే వస్తే రాని, నా టార్గెట్ 50 ఉండే 50 వచ్చారు, దానికి నేను సాటిస్ఫైడ్ అయిపోయినా. దానికోసం అని చెప్పేసి లైవ్ పెట్టట్లేదు. ఫిజికల్ లైవ్ పెట్టాలంట, మనం ఫిజికల్గా కనిపిస్తూ మాట్లాడుతూ ఉంటేనే ఆ లైవే వర్తిస్తుందంట. కొత్త రూల్స్ వచ్చినాయి కాబట్టి ఇంకా అందుకని చెప్పేసి ఆ లైవ్ అనేది ఆపేసిన నేను. సెకండ్ వన్, మళ్ళీ ఏం చేసి చచ్చావు చేతికి అంతలా చుట్టావు అనేసి అంటారా? యాక్చువల్గా అయితే ఏం చేయలేను, మీకు తెలుసు కదా. అప్పుడు నేను చేసిన ప్రయోగంకి చెట్టు మీద నుంచి పడి చెయ్యి పెయిన్ ఉంది కదా. అది ఎందుకో వర్క్ హెవీ వర్క్ అయినప్పుడు ఖచ్చితంగా పెయిన్ వస్తుంది. సో ఇట్లా బ్యాండేజ్ అట్లా కడితే కొద్దిగా స్టెబిలిటీ ఉంటుంది. అప్పుడప్పుడు పని ఎక్కువ అయినప్పుడు అట్లా వస్తుంది. సో అందుకని చెప్పేసి మొన్న 2-3 డేస్ చాలా వర్క్ అయిపోయింది. సో దానివల్ల కొంచెం పెయిన్ కనిపిస్తుంది అని చెప్పేసి ఇది కట్టేసిన. అంతే, కొత్తగా ఇప్పుడు నేనేం క్రియేట్ చేసుకోలేదు, పాతదే రిపీట్ అయింది అన్నట్టు. థర్డ్ వన్ వచ్చేసి కామెంట్ సెక్షన్ ఎందుకు ఆఫ్ చేస్తున్నావు అనేసి అంటారా? కామెంట్ సెక్షన్ ఎందుకు ఆఫ్ చేసిన అంటే మీ నుంచి కమెంట్ వస్తే ఒక half an hour, 1 hour, 2 hours అయినా సరే తర్వాత అయినా నేను రిప్లై ఇచ్చే స్టేజ్లో ఉండాలి. మీ నుంచి కమెంట్లు వచ్చి నేను రిప్లైలు ఇవ్వకుండా ఇట్లా లైక్ చేసుకుంటూ అట్లా వదిలేస్తే నాకైతే అస్సలు ఇష్టం ఉండదు, నచ్చదు కూడా. నేను డే 1 నుంచి చెప్తున్నా, ఎంత ఫాలోయింగ్ వచ్చినా, ఎంత సబ్స్క్రైబర్స్ వచ్చినా, ఎన్ని కామెంట్లు వచ్చినా, ఒక కమెంట్ వచ్చినా, 10 వచ్చినా, 1 lakh వచ్చినా, 50 వచ్చినా, ఎన్ని వచ్చినా సరే నేను దానికి రిప్లై ఇస్తేనే నాకు సాటిస్ఫైడ్ ఉంటుంది. అయితే మొన్న 2 డేస్ ఏంటంటే నేను ఫుల్ వర్క్లో ఉన్నాము మేము. మా బెడ్ అనేది బెడ్ అండ్ సెల్ఫ్లో కట్ చేపిస్తున్నాము. అప్పుడు కొద్దిగా చాలా అంటే చాలా స్ట్రెస్ తీసుకున్నాం అన్నట్టు. సో వీడియో అప్లోడ్ చేసిన మళ్ళీ నాకు అదే టైంలో కమెంట్ ఆల్రెడీ ఒక హాఫ్ అన్ అవర్ నేను ఆనే పెట్టిన కామెంట్ సెక్షన్. నాకు టెన్షన్ అవుతుంది, అరే వీళ్ళు మళ్ళీ మీరు కమెంట్లు పెడుతుంటే నేను రిప్లై ఇవ్వకపోతే బాగోదు కదా. నేనే ఎవ్రీ వీడియోలో చెప్తూ ఉంటాను, నేను కమెంట్ చేయండి గైస్, చేయండి గైస్, లైక్ చేయండి అని చెప్పేసి అన్నీ చెప్పిన నేనే మీ దగ్గర మళ్ళీ దానికి రిప్లై ఇవ్వకుండా ఉంటే మీరు అర్థం చేసుకుంటారు, ఓకే అమ్ము బిజీ ఉందేమో అందుకే ఇవ్వలేదని మీరు అనుకుంటారు. ఓకే, దానికి నేను thanks చెప్పుకోవాలి మీకు. బట్ నేను ఇవ్వాలి ఖచ్చితంగా, అది నా రెస్పాన్సిబిలిటీ. బట్ అప్పుడు చాలా అంటే చాలా 2 days full heavy heavy mental ఎక్కిపోయింది అన్నట్టు. చెయ్యి పెయిన్ ఒకటి ఎక్కువగా రావడము అండ్ మళ్ళీ వర్క్ ఉండడము, మా ఆయన వాళ్ళ ఫ్రెండ్స్ వాళ్ళందరూ రావడం, ఇట్లా క్లమ్జీ క్లమ్జీ అయిపోయింది అన్నట్టు. అందుకని చెప్పేసి అప్పుడు కొద్దిగా కమెంట్లు చూసే స్టేజ్లో కానీ రిప్లై ఇచ్చే స్టేజ్లో కానీ నేను లేను. అందుకని చెప్పేసి మళ్ళీ మీరు కమెంట్ పెట్టి దానికి నేను రిప్లై ఇవ్వకపోతే మీరు అర్థం చేసుకున్న నేను ఫీల్ అవుతాను కాబట్టి దానికోసం అని చెప్పేసి కమెంట్లు అనేది ఆఫ్ పెట్టిన.
ఫోర్త్ క్వశ్చన్ వచ్చేసి డైలీ వ్లాగ్స్ పెడతా అని అన్నావు, మళ్ళీ ఏమైంది మధ్యలో ఎందుకు గ్యాప్ ఇచ్చావు అని అంటారు కదా, దానికి రీజన్ ఇదే. మేము కట్ చేసేటప్పుడు మాకు ఎంత స్ట్రెస్ అయిందంటే మేము ప్రతి ఒక్క షాప్కి వెళ్ళి వెతికి వెతికి అడుగుతూనే ఉన్నాము. ఇక్కడ కట్ చేయరంటే ఇంకొక ప్లేస్ చెప్తారు, ఆ ప్లేస్కి వెళ్తాం, ఈ ప్లేస్కి వెళ్తాం, చాలా మందిని అడిగినాం, చాలా రకాలుగా అడిగినాము. అండ్ మేము లోకల్ కాదు కాబట్టి చాలా అంటే చాలా వర్క్ అయింది. వీళ్ళ ఫ్రెండ్స్ వాళ్ళందరూ మస్తు అంటే మస్తు స్ట్రెస్ తీసుకున్నాం అన్నట్టు. ఆ 2 డేస్ ఫుల్గా తిరుగుతూనే ఉన్నాం, నేను మా ఆయన తిరిగినాం, తెలిసిన వాళ్ళందరికీ చెప్పినాము. ఇంకా ఎవ్వరి వల్ల అవ్వలేదు. ఎక్కడికి వెళ్ళినా వాళ్ళేమో వాటికే ఫుల్ డబ్బులు ఇవ్వమని చెప్తున్నారు. ఆ 2 సెల్ఫ్లు కట్ చేయడానికి దానికి మస్తు ఓవర్ స్ట్రెస్ అయిపోయింది అన్నట్టు. ఆ విషయంలో అయితే చాలా అంటే చాలా నిజంగా ఈ డైలీ లేబర్ వర్క్ చేస్తారు కదా వాళ్ళకే ఎక్కువ డబ్బులు ఉన్నాయి గైస్. మనం ఏదో సాఫ్ట్వేర్లు మనం ఇది అది అని బిల్డప్ కొడతాం కానీ మనకంటే ఎక్కువ వాళ్ళే బాగా సంపాదిస్తున్నారు. దానికైతే గ్రేట్ అనే చెప్పాలి, ఎందుకంటే వాళ్ళు అంతసేపు కష్టపడతారు, హార్డ్ వర్క్ చేస్తారు కదా, వర్త్ వ్యాలిడ్ అని చెప్పేసి నాకు అనిపించింది. నాకు ఏం చెప్తారు పర్సనల్గా నాకు వర్తేలే వీళ్ళ కష్టానికి అనిపించింది. చాలా డబ్బులు అడిగారు, చాలా కష్టమైంది. లాస్ట్లో వస్తే మా ఆయన వాళ్ళ ఫ్రెండ్స్ వచ్చి మాకు చాలా హెల్ప్ చేసారు, చాలా అంటే చాలా హెల్ప్ చేసారు. వాళ్ళందరికీ హార్ట్ఫుల్గా thank you చెప్పుకోవాలి నిజంగా. వాళ్ళు లేకపోతే మేము లేము ఆ రోజు అయితే. చాలా వాళ్ళ డ్యూటీ మానేసి వాళ్ళ వర్క్ అంతా మానేసి వచ్చి ఎవరు చేస్తారు గైస్ ఈ డేస్లలో, ఒకరోజు చేసుకోకపోతే రాదు. వీళ్ళు చేసే స్విగ్గీ జొమాటో బ్లింకిట్ వర్క్లు ఎలా ఉంటాయంటే చేస్తేనే డబ్బులు వస్తాయి, చేయకపోతే డబ్బులు రావు. సో అలాంటిది వాళ్ళు ఆ రోజు వాళ్ళ వర్క్ వదిలేసి వచ్చి మాకు హెల్ప్ చేసారంటే దానికి నిజంగా మేము గ్రాటిట్యూడ్ ఉండాలి. నేను అదే చెప్పాను మా ఆయనకి, వాళ్ళ ఇండ్లలో ఏదైనా వర్క్ ఉన్నా సరే నువ్వు ఎలాంటి రీజన్ చెప్పకుండా వెళ్ళేసి రామహి, నువ్వు మనకు వచ్చి ఇంత హెల్ప్ చేసినప్పుడు అంటే సరే మమ్మీగా వెళ్తాను అని చెప్పేసి అని అన్నాడు. నిన్న బట్టలన్నీ కంప్లీట్ అయిపోయినాక ఇంకా పైనకి తీసుకుని వెళ్తున్నా. ఇది ఆల్రెడీ మీకు తెలుసు కదా చిన్ని అన్నట్టు, స్టార్టింగ్ వీడియోస్లో ఫుల్ ఉంటుంది. ఈ మధ్య కొద్దిగా పెద్దగా అయింది, రావట్లేదు అన్నట్టు. ఈ మధ్య ఎక్కువ చిన్న ఉన్నాడు, ధన్విత్ గాడు వస్తున్నాడు. ఏమో ఈ పిల్లలందరూ నేను వచ్చాక పెద్ద పెద్దగా అయిపోతున్నారు అన్నట్టు. చిన్న చిన్న ఉన్నప్పుడు ఆల్మోస్ట్ మా ఇంట్లోనే ఉంటారు, ఎందుకంటే చిన్న పిల్లలు అంటే నాకు చాలా ఇష్టం. ఇది అమ్మక్క అమ్మక్క అని పిలిస్తే మస్తు క్యూట్ ఉంటుంది. ఓల్డ్ వాళ్ళకైతే తెలుసు, స్టార్టింగ్ వీడియోస్లలో ఇది ఉంటుండే కదా. పెద్ద మనుషులాగా ముచ్చట్లు చెప్తుంది. మహేష్ అన్న ఎడికిపోయాడు, పనికి పోయిండా అని చెప్పేసి అడుగుతుంది అన్నట్టు, పోయిండే అని చెప్పేసి చెప్తున్నాను నేను దానికి ఇక్కడ. అయితే ఒక ఇంపార్టెంట్ టాపిక్ ఏంటంటే మొన్న ఇష్యూ అయింది కదా ఇట్లా మోనిటైజేషన్ విషయంలో అని చెప్పేసి. అయితే ఆ ఇష్యూ అయినాక నేను ఫస్ట్ ఈయనతో చెప్పలేను, బట్ వీడియో ద్వారా అయితే తెలిసింది. తెలిసినాక ఇంకా నాకు ఫుల్ భయమైంది, తిడతాడేమో అని. చిన్న చిన్న విషయాలకే నన్ను మస్తు తిడతాడు కదా, నాకు మస్తు భయమైంది, ఏమన్నా అంటాడేమో, నువ్వు ఎందుకు ఇవన్నీ తీసుకొచ్చి తల మీద పెట్టుకుంటావు అది ఇది అంటాడేమో అని మస్తు భయమైండే. బట్ నన్ను ఒక్క మాట కూడా అనలేడు. ఇంకా సైలెంట్గా ఉన్నా. నేనే అడిగిన వీడియో చేసినవా అని అన్నా, చూసినా అని అన్నాడు. అన్నాక ఇంకా తర్వాత నెక్స్ట్ డే నాకు నిజం చెప్తున్నా, ఎవరైతే పర్సన్ నాకు అన్నారో ఆ పర్సన్ నుంచి ఒక 5-6 ఉన్నాయి, సారీ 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 అని చెప్పేసి మెసేజ్లు ఉన్నాయి ఇన్స్టాలో. పిల్లోడికి మోన్స్టారో ఏమో బస్సులో దొరికిందంటే అది చూపిస్తుంది చూడండి, మా పక్కింట్లో ఉంటాడు ఈ అబ్బాయి. అయితే నేను ఫుల్ షాక్ అయిపోయి నాకు అడిగినాను, ఏంది ఇట్లా మెసేజ్లు వచ్చినాయి ఏంది అని చెప్పేసి అని నేను అడిగిన. అంటే మీ పేరెంట్స్ కానీ మా పేరెంట్స్ కానీ ఒక మాట అంటేనే నేను తీసుకోను, నిన్ను ఎవరిని అననివ్వను, అలాంటిది ఎవరో ముక్కు మొహం తెలియనిది వచ్చేసి అంటే ఎలా ఊరుకుంటా అంటున్నావు. యాక్చువల్గా నువ్వు వీడియో కన్నా ఫస్ట్ నాకు చెప్పాలి ఈ డిస్కషన్ అంతా, నాకు ఎందుకు చెప్పలేవు, నువ్వు ఎందుకు లైట్ తీసుకుంటావు అని చెప్పేసి అని అన్నాడు. అంటే నువ్వు నన్నే తిడతావు అనుకున్నా మహి అని చెప్పేసి నేను అన్నా. అంటే నిన్ను తిట్టాల్సిన విషయాలలో నిన్ను తిడతాను, అన్ని విషయాలలో నిన్నెందుకు తిడతాను నేను, ఇట్లాంటివి లైట్ తీసుకోవద్దు. నేను ప్రతిసారి నిన్ను తిట్టడానికి మెయిన్ రీజన్ కూడా ఇదే, నువ్వు మంచి చేయడానికి పోతే ఇప్పుడు సొసైటీలో అసలు నువ్వు ఎంత మంచి చేసినా ఎవరికి అవసరం లేదు. మనం ఎంత మంచి చేస్తే మనకు అంత చెడు గట్టిగా వస్తుంది. అందుకే నేను ప్రతి దానికి నేను నిన్ను రెస్పెక్ట్ చేసేది అంతే తప్పితే నువ్వేదో తప్పులు చేస్తావు అవి ఇవి చేస్తావని కాదు. అంతే, ఏదైనా జరిగితే ఫస్ట్ నాకు చెప్పు, ఆ తర్వాతనే నువ్వు ఏదన్నా ఉండు అని చెప్పేసి అన్నా. నువ్వు ఏమన్నావు ఆమె, నువ్వు ఏమన్నా చెప్పండి, ఏమో ఒకటి అన్నా, నీకెందుకు, నీకు సారీ వచ్చింది కదా ఊరుకో, ఇంకా వదిలే ఆ టాపిక్ అంతా అని చెప్పేసి చెప్తున్నాడు అన్నట్టు. నాకు మస్తు హ్యాపీ అనిపించింది, ఫుల్ దిల్ ఖుషి అయిపోయింది అన్నట్టు. హ్యాపీ అంటే హ్యాపీ అనిపించింది. మా శ్రీవారు నన్ను కాకుండా ఒక్కసారి నన్ను అర్థం చేసుకుంటే ఎంత బాగుంటుంది ఆ ఫీల్, ఎంత హైప్ ఉంటుంది అనిపించింది. హైప్ వచ్చింది. అండ్ ఫుల్ వర్షం పడుతుంది చూడండి గైస్, ఇంత వర్షంలో తడిచిపోయి వచ్చిండు. మా శ్రీవారు వాళ్ళ ఫ్రెండ్తో ఫోన్ మాట్లాడుతుండు చూడండి గైస్, అంత వాటర్ తడిచిపోయి ఇట్లా వస్తున్నా సరే ఫోన్ మాట్లాడుతుండు. సర్లే ఇంకా నేను ఏమనలే, ఇంత తడిచిపోయింది. చాలా వర్షం పడుతుంది ఇక్కడ, మీరున్న సైడ్ కూడా వర్షం పడుతుందా? ఏం చెప్తుండే ఈయన, నేను నిన్ను తిడుతున్నా అరుస్తున్నా అంటే దానికి అర్థం రోడ్డు మీద ఎవరు పోయే వాళ్ళు వచ్చే వాళ్ళు అందరు తిట్టినా సరే అరుస్తున్నా సరే ఇంకేమన్నా సరే పట్టించుకోడు ఏం కాదు అని కాదు. నిన్ను తిట్టినా అరిచినా కొట్టినా అది నేనే అయ్యి ఉండాలి, ఇంకెవ్వరికీ ఆ రైట్ లేదు. మీ పేరెంట్స్ కూడా నిన్ను తిట్టినా నేను యాక్సెప్ట్ చేయను, కావాలంటే నన్ను తిట్టండి నన్ను కొట్టండి అని ముందు పోయి నించుంటాను తప్పితే నిన్ను ఎవరు తిట్టకూడదు, తిట్టే స్టేజ్లో నేను పెట్టుకోను. కావాలని నువ్వు మిస్టేక్ చేసినా నేనే తిట్లు తింటాను అంతే తప్పితే నువ్వు అట్లాంటి పిచ్చి పిచ్చి బుర్రలో పెట్టుకోక, అర్థమవుతుందా? ఈయన నా మీద అరుస్తాడు కాబట్టి ఇంకా బయట ఎవరన్నా ఏమన్నా పట్టించుకోడేమో అని అపోహ ఏదన్నా ఉంటే ఫస్ట్ బుర్రలో నుంచి తీసే అని అంటుంది. నాకైతే నిజంగా ఫుల్ హ్యాపీ అనిపించింది, చాలా అంటే చాలా హ్యాపీ అనిపించింది. ఇంకేం కావాలి గైస్ లైఫ్లోకి, ఇంతకంటే ఏం కావాలి చెప్పండి? ఇంత బాగా స్టాండ్ తీసుకొని ఇంత బాగుంటే చాలు, ఇంక ఇంతకంటే ఇంకేమొద్దు. అండ్ ఇక్కడికి వచ్చేసి ఒక చెట్టు తీసుకుందాం, చాలా డేస్ అయిందని చెప్పేసి. ఆ చెట్టు తీసుకోవడానికి కూడా రీజన్ ఉంది, తర్వాత వీడియోస్లలో చెప్తాను. అండ్ వీడియో ఇప్పటి వరకు చూసిన ప్రతి ఒక్కరికి హార్ట్ఫుల్గా thank you, thank you, thank you so much guys. Seriously please like చేయండి, కమెంట్ చేయండి. Thank you so much, love you all. ఎంత ఎక్కువ కామెంట్లు వస్తే అంత ఫాస్ట్గా అంత డైలీ వీడియోస్ చేస్తాను. Thank you so much.